హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజైతే మనం వరలక్ష్మీదేవిని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చి కింద చిన్న ముగ్గు వేసుకోండి. దాని తర్వాత ఆ పైన బుట్ట గుణం పెట్టండి. దీన్నైతే మా సైడ్ బుట్ట గుణం అంటారు. నెక్స్ట్ ఆ పైన వచ్చి బిందె పెట్టండి. దానికి పైన కొంచెం చెంబులాగా పెట్టండి. చెంబు నా ఇప్పుడు కార్డ్బోర్డ్ అయినా వుడ్ అయినా తీసుకొని ఒక రిబ్బన్ని దానికి ఇలా టై చేయండి, కట్టండి. వీడియోలో చూపిస్తున్నట్టు కేర్ఫుల్గా కట్టండి. నెక్స్ట్ వచ్చి దాన్ని ఆ కార్డ్బోర్డ్కి కట్టేశాక మనం అమ్మవారికి ఏ శారీ అయితే కట్టాలనుకుంటున్నామో ఆ శారీని తీసుకోండి. అందులో పైట చెంగు తెలుసు కదా, దానికన్నా ముందు ఫస్ట్ వచ్చి శారీని ఇలా నీట్గా తీసుకోండి. తర్వాత ఒక సైడ్లో క్లిప్ పెట్టుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ అంటే మిడిల్లో కొంచెం క్లిప్స్ పెట్టుకోండి, అది రాకుండా. ఇది వచ్చి పైట చెంగు. పైట చెంగును వచ్చి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోండి, జాగ్రత్తగా ఫోల్డ్ చేయండి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. మీరు వరలక్ష్మి వ్రతాన్ని ఎలా జరుపుకుంటారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో పైట చెంగునైతే ఇలా మడత పెట్టి దానికి క్లిప్స్ పెట్టాలి, చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇది వచ్చి ముందర కుచ్చుళ్ళు చీరకి. సో ఇదైతే మా మమ్మీ పెడుతుంది చీరకి కుచ్చుళ్ళు అమ్మవారికి, చూస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే ఈ చీరకి జాకెట్ అయితే మనం ముందే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు జాగ్రత్తగా చేయండి. ఇలా కుచ్చుళ్ళన్నీ కూడా ముందర సరి చేసుకోండి సక్రమంగా. నెక్స్ట్ వచ్చి అక్కడ ముందరైతే క్లిప్ పెట్టేసేయండి. నెక్స్ట్ రిబ్బన్ తీసుకొని వీడియోలో ఎలా చూపిస్తున్నారు అలాగా ఆ చెంబుకి టై చేయండి. కేర్ తీసుకోండి జాగ్రత్తగా. ఇలాగా ఆ చెంబుకైతే మనం అండ్ ఆ కార్డ్బోర్డ్ సపోర్ట్ తీసుకొని దీన్ని ఈజీగా టై చేసేయాలి. సో మనకైతే శారీ వరకు అయితే ఇలా ఉంది. ఇంకో వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వరకు జాగ్రత్తగా చూడండి. ఫైనల్గా అమ్మవారు చాలా బ్యూటిఫుల్గా ఉండబోతున్నారు కాబట్టి మీరైతే స్కిప్ చేయండి కండి, అస్సలు స్కిప్ చేయకండి. సో చూడండి.
సో వీడియోలో చూపిస్తున్నట్టయితే మీరు చెయ్యండి. సో ఇలా జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ముందర ఉన్న కుచ్చులన్నీ అయితే మీరు మరొకసారి సరి చేసుకోండి, జాగ్రత్తగా స్టిఫ్గా నీట్గా ఉండేలా చేసుకోండి. ఆ తర్వాత ఆ చెంబులో అయితే కొబ్బరికాయని పెట్టుకోండి, టెంకాయని బొట్టు పెట్టుకొని నీట్గా పసుపు కుంకుమ పెట్టుకొని నీట్గా అయితే ఆ కలసంలో పెట్టుకోండి, అదే చెంబులో. నెక్స్ట్ ఆ తర్వాత అమ్మవారి ఫేస్ ఏదైతే ఉందో సైడ్లో అమ్మవారి ఫేస్కి దారం కట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టయితే కొబ్బరికాయకి టై చేయండి. అర్థమైందా? సో నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం శారీని అమ్మవారికి ఫుల్గా కట్టబోతున్నాము. సో ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు వెనకాల నుంచి మీరైతే తీసుకోండి శారీని. నెక్స్ట్ ముందు బయట వచ్చేలాగా కనిపిస్తుంది కదా వీడియోలో, వీడియోని జాగ్రత్తగా ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇలా ఇలా సైడ్లో వేయండి. ఇక్కడంతా బాగా నీట్గా సరి చేసుకోండి. నేనైతే ఫైనల్గా ఎలా ఉంటుందో అని వెయిట్ చేస్తున్నాను. నాకైతే చాలా నచ్చేసినారు అమ్మవారు. ఎలా అయితే మనం ముందు బయట పెట్టుకుంటున్నాము అమ్మవారికి ముందు బయట. నెక్స్ట్ అమ్మవారికి సైడ్లో ఉన్న మనం ఏమైతే క్లిప్స్ పెట్టామో వాటిలో అవసరం లేనట్టు మనం రిమూవ్ చేసేయచ్చు. నెక్స్ట్ వచ్చి వడ్డానం తీసుకోండి. అంటే వడ్డానం మీరు దండలు, మీరు మీ దగ్గర ఏం జ్యువెలరీ ఉందో అదైతే ఇప్పుడు మీరు అమ్మవారికి అలంకరించుకోవచ్చు. చూడండి, మా మమ్మీ అయితే వడ్డానం పెడుతుంది అమ్మవారికి ఫస్ట్. చాలా బాగుంది కదా వడ్డానం. నెక్స్ట్ వచ్చి అమ్మవారికి బొట్టు పెడుతుంది మా మమ్మీ. ఫస్ట్ గంధం, ఆ తర్వాత కుంకుమ. అమ్మవారైతే చాలా అందంగా ఉన్నారు కదా, చాలా అంటే చాలా బాగా నచ్చేసింది నాకు. పైన చూడండి అమ్మవారికి మా మమ్మీ జడబిళ్ళ కూడా పెట్టింది ముందర. తర్వాత ఇప్పుడు వచ్చి అమ్మవారికి హారం వేయాలి. ఇదైతే నెక్లెస్ చూస్తున్నారు కదా. తర్వాత ఇది లాంగ్ చైన్, రెండు హారాలు సెట్ అయితే వచ్చింది మీషోలో నేను కొన్నాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.